దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త 23 అధ్యాయం 28 వచనం. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడు, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువడి. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంతో బలమైనటువంటి ఆ యొక్క శిలువ మ్రానును ఆయన మీద వేసుకొని ఆయన యెరూషలేము వీధుల గుండా వెళుతున్నప్పుడు గొప్ప జన సమూహము ఆయనను గురించి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్నటువంటి చాలామంది స్త్రీలు ఆయన వెంబడించారు. అయితే యేసుక్రీస్తు వారు వారి వైపు చూసి, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవండి అన్నారు. అలాగే గొడ్రాండును, కనని గర్భములను, పాలియని స్తనములు ధన్యములు అని చెప్పుకొని దినములు రాబోతున్నాయి అన్నారు. అయితే యేసుక్రీస్తు వారు తన తండ్రి ఆయనకి ఇచ్చినటువంటి పనిని లోకమందు సంపూర్ణంగా నెరవేర్చి తండ్రి రాజ్యంలోనికి వెళ్ళారు. అలాగే యేసుక్రీస్తు వారు మరి ఆ సమయమందు, ఆ సిలువ మోస్తున్న సమయమందు చెప్పినటువంటి ఆ మాటలు మనం గమనించినట్టయితే ఆ యొక్క మాటలు ఈ దినాన ఎంతో గొప్పగా నెరవేరుతూ ఉన్నాయి. నా నిమిత్తం ఏడవవద్దు, మీ నిమిత్తం ఏడవండి అన్నారు, మీ పిల్లల నిమిత్తం ఏడవండి అన్నారు. అంటే ఈ దినాన చూసినట్టయితే ఎక్కడ చూసినా, ఏ కుటుంబంలో చూసినా మరి తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో ఎంతో వేదన, బాధ, దుఃఖాన్ని కలిగి ఉంటున్నారు. ప్రతిరోజు కూడా ఎంతో కలవరంతో పిల్లల విషయంలో జీవించేవారుగా ఉంటున్నారు. ఎందుకంటే మరి తమ యొక్క పిల్లలు వారి మాట వినకుండా అవిధేయులుగా తిరుగుబాటు చేస్తూ ఎంతో వారిని బాధ పెట్టే పనులు చేస్తూ ఉంటూ ఉన్నారు. దాన్ని బట్టి ప్రతి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులు కూడా ఎంతో దుఃఖంతో ప్రతిరోజు జీవిస్తూ ఉన్నారు. అయితే మరి ప్రభు అందుకే చెప్పారు, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవండి అని. మరి మా పిల్లలు సరిగా లేరు, మా పిల్లలు మాట వినటం లేదు, మా పిల్లలు ఆ లోకములో తిరుగులాడుతూ ఉన్నారు అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు ఎంతో కలవరపడుతూ ఉన్నారు కదా. అయితే దేవుడు చెప్పినటువంటి ఆ మాట ఇప్పుడు నెరవేరుతుంది కనుక మనం చేయవలసింది, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు చేయవలసింది ఏంటి ఈ సమయం మందు అంటే, ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలకి మంచి ఈవులను ఇవ్వచ్చు. కానీ దానికంటే ముఖ్యంగా ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల నిమిత్తం రేయి మొదటి జామున లేచి చేతులెత్తి దేవుని వైపు వారి నిమిత్తం, ఆ పిల్లల నిమిత్తం ఎంతో ప్రార్థించేవారిగా ఉండాలి. నీ ప్రార్థన, నీ యొక్క ప్రార్థన నీ పిల్లల్ని ఎంతో కాపాడుతుంది. మీరు కన్నీరు కార్చి మీ పిల్లల నిమిత్తం చేసే ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి ధూపం వలె చేరి మరి అనేకమైనటువంటి ఆపదల నుంచి నీ పిల్లల్ని తప్పిస్తుంది. అనేకమైనటువంటి సాతాను ఉరుల నుంచి నీ పిల్లల్ని ఆ ప్రార్థన తప్పిస్తుంది. మరి మీ పిల్లలు ఎంతో క్రమంగా పెరిగి దేవుని కొరకు జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సాతాను అనేక రీతిలుగా కుటుంబాల్లో చేరి పిల్లల్లో ప్రవేశించి వాడు ఎంతో శోధిస్తూ ఉంటాడు. కానీ దేవుడు సెలవిచ్చినట్టుగా మనం మన పిల్లల నిమిత్తం ప్రతిరోజు మానక ఎంతో ప్రార్థించేవారిగా ఉండాలి. అలాగుననే ఈ దినాల్లో మరి ప్రభు చెప్పినట్టుగా మనం ఆ మాటలు వింటూ ఉన్నాం. పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులే అదృష్టవంతులు, వారికి ఏ బాధ లేదు, ఏ చింత లేదు. ఈ పిల్లలుండి మేము ఎంతో వేదన, బాధ, దుఃఖాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాం. ప్రతి క్షణము మాకు టెన్షన్ అనే మాటలు ఈ దినాన ఎందరెందరో నోటి వెంట వింటూ ఉన్నాం కదండి. కాబట్టి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట నెరవేరుతున్న దినాల్లో మనం ఉన్నాము కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆయన మాటలను గ్రహించుకొని ఆ మాటల బట్టి మనం ప్రార్థించి మెలకుగా ఉండి దేవుని సన్నిధిలో మనము ప్రార్థించి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనకి ఎంతో కాపుదలను ఇస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయం అంది మాటలు వింటున్నాను బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి. వారిని వారి పిల్లల్ని మీ రక్తంతో కడగండి. వారి కుటుంబాలు శాంతి సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి. ప్రతి ఒక్క పిల్లలు తమ తల్లిదండ్రుల యొక్క మాట విని మనస్సును వారికి ఇవ్వండి. తిరుగుబాటు చేసేవారుగా, ఎదిరించేవారుగా, అయ్యా లోకములో పడి వ్యసనాల్లో పడి తండ్రి చెడిపోయేవారుగా ఉండడానికి వీల్లేదు ప్రభా. ప్రతి ఒక్క యవ్వన బిడ్డలు, ప్రతి ఒక్క పిల్లలు తండ్రి తమ తల్లిదండ్రులు చెప్తున్న మాట వినుటకు సహాయం చేయండి నాయనా. ఇదిగో దినమంతా మీరే పిల్లలందరినీ కాచి కాపాడండి. అలాగే నా ప్రభా యేసయ్య తండ్రి దినమంతా కీడు శోధన పాలించి ప్రతి ఒక్కరిని తప్పించండి. అందరికీ ఆరోగ్యము, నెమ్మది, సమృద్ధి, ఆహారమును ఎంతో దయచేయండి అయ్యా. భయంకరమైన ఎండలు ప్రభ, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని క్షేమంగా కాచి కాపాడండి. నీరు లేక తండ్రి నాయన తండ్రి అల్లాడుతున్న బిడ్డలకు మంచి నీటిని అనుగ్రహించండి. ఆహారం లేని వారికి ఆహారం అనుగ్రహించండి. ఎవరు ఎలాంటి స్థితిలో ఉన్నారో, పడి ఉన్నారని చూస్తున్న దేవుడు కనుక ఆ యొక్క స్థితిలో ఉన్నటువంటి వారందరికీ నీ బలమైన దక్షిణ హస్తము చాపి సహాయం చేయమని, ఈ దినమంతా ప్రత్యేకమైన కాపుదని ప్రజలందరికీ మని మాటలు వింటున్న ప్రతి కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.